అందరికీ నమస్కారం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మే మాసం పదిహేడవ తేదీ శనివారం రోజున కుంభరాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం శ్రీ దుర్గామాత అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్యా ఉద్యోగ వ్యాపార సమస్యలు ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు శ్రీపురుష వశీకరణం చేయబడిన ఇంటి సమస్య కానీ శారీరకంగా గాని మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేద్దాం నమ్మకంతో ఒకసారి ఫోన్ చేయండి మీకు శాస్త్రతో పరిష్కారం చేయబడిన కుంభరాశి వారు గౌరవప్రదమైనటువంటి జీవితాన్ని ఆర్పరచుకుంటారు మనోబలంతో చేసే పనులు విజయాన్ని అందిస్తాయి ఒక ముఖ్యమైనటువంటి వ్యవహారంలో ఆశించినటువంటి ఫలితాన్ని ఆర్పరుచుకుంటారు కొన్ని సమయాలలో వర్క్తో వ్యవహరిస్తారు ఆర్థికంగా ఎదుగుతారు బుద్ధిబలం బాగా పనిచేస్తుంది మీలోని సత్యనిష్ట మిమ్మల్ని ఉన్నతులు చేస్తుంది కాలమే కొన్ని సమస్యలకు పరిష్కారం చూపుతుంది ఖర్చులను నియంత్రిస్తారు ప్రయత్నకారీ సిద్ధి ఏర్పడుతుంది శారీరక శ్రమ తగ్గుతుంది అదేవిధంగా ప్రయాణాలలో జాగ్రత్త అవసరం పట్టుదలతో పనిచేసి అనుకున్న దాన్ని సాధిస్తారు ఉద్యోగంలో అనుకూల ఫలితాలను సాధిస్తారు అధిగమిస్తారు కాలాన్ని సద్వినియోగం చేసుకుంటారు బుద్ధి బలం చురుగ్గా పనిచేస్తుంది మీ యొక్క కీర్తి ప్రతిష్టలు పెరిగిన అధికారులు మీకు కొత్త బాధ్యతలను అప్పగిస్తారు ఎన్ని ఆటంకాలు ఉన్నా అనుకున్న దాన్ని సాధిస్తారు నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు చేపట్టినటువంటి పనులు పూర్తి చేస్తారు ఆర్థికంగా ఎదుగుతారు అదృష్ట ప్రాప్తి కలదు అందరినీ కలుపుకొని పోవటం వలన మేలు చేకూరు కోరుతుంది ముఖ్యమైనటువంటి విషయాలలో ఆత్మీయుల సలహాలు మేలు చేస్తాయి కొందరి ప్రవర్తన ఆనందాన్ని కలిగిస్తుంది మీ యొక్క అభిష్టాలు ఫలిస్తాయి మీకు అప్పగించినటువంటి పనులు సమర్థవంతంగా పూర్తి చేస్తారు నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు అందరినీ కలుపుకుని పోతే మేలు చేకూరుతుంది ఇతరుల వ్యవహారాలలో జోక్యం చేసుకోకపోవటం చాలా మంచిది అధికారుల సహకారం లభిస్తుంది కొన్ని సంఘటనలు ఆనందపరుస్తాయి అప్రమత్తంగా ముందుకు సాగుతారు అదేవిధంగా శ్రమతో కూడినటువంటి ఫలితాలు లేకుండా జ జాగ్రత్త వహిస్తారు పనులు పూర్తవ్వాలంటే చిత్తశుద్ధితో వ్యవహరిస్తారు ఉన్నతమైనటువంటి ఆలోచనలు గొప్పవారిని చేస్తాయి మనోధైర్యం కోల్పోకుండా కష్టపడితే విజయాన్ని సాధిస్తారు అధికారుల నుంచి ఒత్తిడి తగ్గుతుంది ప్రధాన విషయాలను నిర్లక్ష్యం చేయవద్దు అనవసరమైనటువంటి ఖర్చులు పెరగకుండా జాగ్రత్త వహిస్తారు ప్రయాణాలలో జాగ్రత్త అవసరం ఆరోగ్యం సహకరిస్తుంది యొక్క ప్రతిభ పనితీరుకు ప్రశంసలు లభిస్తాయి ఇంట్లో ఆనందం ఏర్పడుతుంది వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు బుద్ధిబలంతో బలంతో కీలక వ్యవహారాలలో సమయస్ఫూర్తితో వ్యవహరిస్తారు అందరి నుంచి ప్రశంసలు అందుకుంటారు బుద్ధి కుశలతతో పనిచేసి అనుకున్న దాన్ని సాధిస్తారు ధనలాభం ఆర్పడు బుద్ధిబలంతో ఆపదలను దూరం చేసుకుంటారు అనవసరమైనటువంటి ఖర్చులు పెరగకుండా చూసుకుంటారు ఉద్యోగంలో మిశ్రమ కాలం చెప్పవచ్చు వ్యాపార పరంగా మేలు చేకూరుతుంది నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు ముఖ్యమైనటువంటి పనుల్లో ధైర్యం తగ్గకుండా చూసుకుంటారు తోటి వారి వలన మేలు చేకూరుతుంది ఆరోగ్యం పర్వాలేదనిపిస్తుంది చేయని పొరపాటుకు బాధ్యత వహించే అవకాశం ఉంది జాగ్రత్త వహించాలి మేదైన రంగంలో ప్రోత్సాహకరమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది వ్యా వ్యాపారంలో లాభదాయకమైనటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి బంధుమిత్రులను కలుసుకుంటారు ఆనందంగా గడుపుతారు శుభయోగాలు ఏర్పడిన అభివృద్ధి పదంలో మందుకు సాగుతారు ఉద్యోగంలో శ్రద్ధ అవసరం వ్యాపారంలో ఇబ్బందులు ఎదురవ్వకుండా అభివృద్ధి కోసం తీసుకునే నిర్ణయాలు మేలు చేస్తాయి ఉత్తమ భవిష్యత్తుకు బాటలు వేస్తారు మనోధైర్యం పెరుగుతుంది ఇంట్లో శుభాలు జరిపిన ఆర్థిక విషయాలలో ఆలోచించి నిర్ణయాలను తీసుకుంటారు ఒత్తిడిని కలిగించే సంఘటనలకు దూరంగా ఉంటారు మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి భవిష్యత్తు ప్రణాళికలను వేస్తారు కొన్ని సమయాలలో అస్థిర బుద్ధితో వ్యవహరిస్తారు అదేవిధంగా ఆత్మవిశ్వాసంతో విజయాన్ని సాధిస్తారు ఓర్పు సహనంతో శుభ ఫలితాలను అందుకుంటారు అనవసరమైనటువంటి విషయాలలో తలదూర్చవద్దు ఎవరితోనూ వాదోపవాదాలు చేయవద్దు ఎన్ని ఇబ్బందులు ఎదురైనా తట్టుకునే ముందుకు సాగుతారు ఒక శుభవార్త మనోధైర్యాన్ని పెంచుతుంది ఆరోగ్యంపై శ్రద్ధ అవసరం ప్రతి చిన్న విషయాన్ని లోతుగా చూడవద్దు మనశ్శాంతి తగ్గకుండా చూసు కుంటారు కుటుంబ సభ్యుల సలహాలతో విజయాలను సాధిస్తారు ధనలాభం ఏర్పడుతుంది మన శాంతి లభిస్తుంది అదృష్టయోగం ఏర్పడుతుంది వ్యాపారంలో కలిసి వస్తుంది దూరపు బంధువుల ఆగమనం ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది బంధుమిత్రులతో పాత విషయాల గురించి చర్చిస్తారు విలువైనటువంటి వాహనాలను కొనుగోలు చేసే ఆస్కారం ఉంది ప్రముఖులతో పరిచయాలు ఏర్పడిన ముఖ్యమైనటువంటి వ్యవహారాలలో కీలక నిర్ణయాలను తీసుకుంటారు వ్యాపార ఉద్యోగాలు మరింత లాభసాటిగా సాగిన ధన వస్తు లాభాలు ఏర్పడిన సంఘంలో పెద్దల నుంచి విశేషమైనటువంటి ఆదరణ ఏర్పడుతుంది కొన్ని వివాదాల నుంచి తెలివితేటలతో బయటపడతారు వ్యాపారంలో ఆశించిన ఫలితాలను సొంతం చేసుకుంటారు వృత్తి ఉద్యోగాలలో ఉన్నత అవకాశాలు లభిస్తాయి ఇంట బయట అనుకూలత ఏర్పడుతుంది వృత్తి ఉద్యోగాలలో పని భారం నుంచి కొంత ఉపశమనం లభిస్తుంది సన్నిహితుల నుంచి అరుదైనటువంటి శుభ కార్యక్రమాల కొరకు ఆహ్వానాలు అందున చేపట్టినటువంటి పనులు సజావుగా సాగిన వృత్తి వ్యాపారం లాభ ప్రయాణాలలో నూతన వ్యక్తులతో పరిచయాలు ఏర్పడిన మిత్రుల నుంచి శుభవార్తలు అందిన నూతన కార్యక్రమాలను ప్రారంభిస్తారు విలువైనటువంటి వస్తువులను సేకరిస్తారు వ్యాపారంలో ఆశించిన లాభాలు ఏర్పడిన అందరిలోనూ గౌరవ మర్యాదలు పెరిగిన గృహమున ముఖ్యమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు భూ సంబంధిత క్రయ విక్రయాలలో నూతన ఒప్పందాలను చేసుకుంటారు దీర్ఘకాలిక వివాదాలు తొలగి మానసిక ప్రశాంతత ఏర్పడుతుంది వ్యాపారంలో లాభాలు ఏర్పడిన సోదర వర్గం వారిని ఆర్థిక సహకారం లభిస్తుంది చేపట్టినటువంటి వ్యవహారాలలో మిత్రుల సహాయ సహకారాలు అందిన ఆరోగ్య విషయంలో శ్రద్ధ అవసరం ఆర్థిక స్థితి ఆసంగా ఉంటుంది దూర ప్రయాణాలు చేసే అవకాశం ఉంది కుంభరాశి వారికి నవగ్రహ ఆరాధన శుభప్రదం అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది చూసారు కదండి ఈ వీడియో ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ ని సపోర్ట్ చేస్తారని ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం ధన్యవాదములు